హాయ్ అండి, welcome to PM collections and vlogs. ఇవాళ వ్లాగ్ వచ్చేసరికి నేనైతే 1 మంత్ నుంచి పెయిన్స్తో బాధపడుతున్నాను. సో పెయిన్ కిల్లర్స్ అనేవి ఎక్కువ మోతాదులో వాడకుండా, అసలు వాడకూడదు యాక్చువల్గా, కానీ పెయిన్స్ తట్టుకోలేక వాడుతున్నానండి. నాకు వచ్చింది ఏంటంటే joint pains, chikungunya fever వచ్చేసింది. సో నాకు ఇవన్నీ కూడా అండి, మొత్తం ఇది ఇవన్నీ ఈ నెయిల్స్ కూడా అసలు ఫుల్ పెయిన్ ఉంటుంది. ఇవన్నీ ఇవి ఉంది చూసారా, ఇవన్నీ కూడా. సో నాకైతే ఒక 1 వీక్ అవుతుందండి. చూడండి ఎలా నీరు వచ్చేసిందో, మీకు తెలుస్తుంది కదా, చూడండి ఇలా నీరు వస్తుంది. భయపడొద్దండి, ఫుడ్ మనం అంతా తినేసేయాలి, తినేయకపోతే మనకి స్టామినా అనేది ఉండదు, మనం నడవలేము కూడా. సో రెండు కాళ్ళు ఇలాగేనండి అసలు, ఇవన్నీ పెయిన్స్ అండి. అండ్ ఆల్సో ఫింగర్స్ ఇట్లా నేనేం పట్టుకోలేకపోతున్నాను, అంటే ఇట్లా ఫోల్డ్ ఇట్లా అన్నిస్తున్నాయి, కానీ నేనేం ప్రెజర్ పెట్టి పట్టుకోలేకపోతున్నాను, పడిపోతుందేమో పడుతుందేమో అనిపిస్తుంది. అండ్ వీటికి ఇంకోండి ఇక్కడ ఇది మొత్తం కూడా నాకు మొత్తం స్వెల్లింగ్ వచ్చేసింది, అంటే వాపు వచ్చేసింది. ఇది చూసారు కదా, ఇగోండి ఇట్లా ఇది ఎంత నీరు వచ్చేసింది మొత్తం, అంటే దీని ఎఫెక్టే ఇదండి. సో ఓన్లీ జాయింట్స్, అంటే కొంతమందికి షోల్డర్కి కూడా వస్తుందంట, నాకు లెఫ్ట్ షోల్డర్కి వచ్చేసింది, ఇంకా అంత దాకా పోలేదు. బట్ చాలా సివియర్గా ఉన్నాయండి వీటికి పెయిన్స్. ఒక 1 మంత్ 45 డేస్కి అవే క్యూర్ అయిపోతాయి, కంగారు పడాల్సిన అవసరం లేదు. కానీ ఈ లోపల మనం తట్టుకోలేం కదా పెయిన్స్కి. నేనైతే కొన్ని కొన్ని మెడిసిన్ వాడాను, ట్రైపీస్ ఎంఆర్ అని, ఇంకా 2-3 మెడిసిన్ వాడానండి, అంటే తట్టుకోలేక పెయిన్స్కి. కాకపోతే రెగ్యులర్గా వేసుకోలేదండి నేను, డేలో ఇవాళ వేసుకుంటే మళ్ళీ 4 డేస్కి వేసుకునేదాన్ని. మళ్ళీ మనకి మోకాళ్ళు ఉంటాయి కదా, మోకాళ్ళ దగ్గర కూడా పెయిన్ వస్తుందండి. అంటే మనం కాలు ఏమంటారు ఫోల్డ్ చేయడానికి కూడా వీలు లేకుండా పెయిన్ వస్తుంది. అలాంటి పెయిన్స్ కూడా ఫుల్గా ఉంటాయి. కానీ ఇవి కొంచెం టైం తీసుకుంటాయండి, వెంటనే అయితే తగ్గవు ఇవి, టైం తీసుకుంటాయి, టైం తీసుకుని తగ్గుతాయి. సో మనం తినాలి, ఫుడ్ తింటేనే ఏదో ఒక ఫుడ్ అయితే తినాలి. నాన్ వెజ్ అసలు తినొద్దండి, అసలు నాన్ వెజ్ అనేది తినొద్దు, ఎందుకంటే ప్రోటీన్ ఎక్కువ ఇంకా పెయిన్స్ ఎక్కువ అవుతాయి. నాన్ వెజ్ అనేది తినొద్దు, జున్ను పాలు తాగొద్దు.
కొన్ని కొన్ని సీడ్స్ కూడా తినకుండా అవాయిడ్ చేయడం మంచిది ఈ టైంలో. అంటే పెయిన్స్ ఎక్కువ అయినప్పుడు మళ్ళీ మనమే సఫర్ అవ్వాల్సి వస్తుంది. వంకాయ, గోంగూర కూడా తినొద్దండి, పెయిన్స్ ఎక్కువ రావడానికి ఉంటుంది కాబట్టి. సో వాటర్ ఎక్కువ తీసుకోవాలండి. మనం తీసుకునే మెడిసిన్ అయినా ఏదైనా వాటర్ ఎక్కువ తీసుకోవాలి. ట్యాబ్లెట్ ఎందుకని చెప్పానంటే అంత పెయిన్, సివియర్ పెయిన్ ఉందండి, అంత పెయిన్ ఉంది కాబట్టి నేను వేసుకున్నాను. అది కూడా వన్ డే ఇవాళ మార్నింగ్ వేసుకుంటే మళ్ళీ ఫోర్త్ డే కానీ ఫిఫ్త్ డే మార్నింగ్, అంటే ఒక ట్యాబ్లెట్ 4 డేస్ పనిచేసేలా చూసుకున్నాను. అంటే మధ్యలో పెయిన్స్ వచ్చాయండి, కంప్లీట్గా తగ్గాయి కాదు. కాకపోతే నేను నా బాడీకి అట్లా చేసుకున్నాను అనమాట, తట్టుకున్నాను. సో మీరు కంగారు పడకండి, ఎవరికైనా అట్లా పెయిన్స్ వస్తే ట్యాప్కి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్న వేస్ట్ అండి. అవి తగ్గే టైంలోనే అవే తగ్గుతాయి. కాకపోతే మనకి టెన్షన్ వస్తుంది కదా. ఫీవర్ రాకుండా చూసుకోవాలండి. ఫీవర్ అనేది రాకుండా ఉంటే ఈ పెయిన్స్కి ఏం కాదు. ఫీవర్ వస్తే మాత్రం ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేయించుకోవాలండి. ఫీవర్ రాకుండా ఉంటే ఏం కాదు, మనం రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. Thank you for watching.